Hi everyone, welcome back to my channel. ఈరోజు మనం తెలంగాణ సామాజిక ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై నాలుగులోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. సామాజిక ఆర్థిక సర్వే పైన కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. తెలంగాణ సామాజిక ఆర్థిక ముఖ చిత్రం రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం కింది వాటిలో సరైనవి గుర్తించండి. ఇక్కడ స్టేట్మెంట్స్ ఇచ్చాడు, సరైనవి గుర్తించమని అడిగాడు. ఎస్ఆర్ఎస్ శాంపుల్ రిజిస్ట్రేషన్ రెండు వేల పద్దెనిమిది ప్రకారం దేశంలో తొంభై ఏడు, తెలంగాణ రాష్ట్రంలో నలభై మూడు ప్రసూతి మరణాల సంఖ్య నమోదయ్యాయి. ఎస్ఆర్ఎస్ రెండు వేల ఇరవై ప్రకారం దేశంలో ఇరవై ఎనిమిది, తెలంగాణలో ఇరవై ఒకటి శిశు మరణాల రేటు నమోదైంది. ఎస్ఆర్ఎస్ రెండు వేల ఇరవై ప్రకారం దేశంలో రెండు, రాష్ట్రంలో వన్ పాయింట్ ఫైవ్ కాగా వన్ పాయింట్ ఫైవ్గా సంతానోత్పత్తి రేటు నమోదైంది. N F H S national family health survey ప్రకారం ఎనభై ఎనిమిది పాయింట్ ఆరు శాతం దేశంలో, తెలంగాణలో తొంభై ఏడు శాతంగా సంస్థాగత డెలివరీలు నమోదయ్యాయి. ఈ స్టేట్మెంట్లో ఏది సరైందని అడిగాడు ఫ్రెండ్స్. సో ఇటువంటివి చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. రాబోతున్న గ్రూప్ టూ కానీ గ్రూప్ త్రీ ఎగ్జామ్లో ఇటువంటి ఆర్థిక సర్వే మీద చాలా క్వశ్చన్స్ రాబోతున్నాయి. economy లో భాగంగా మీరు ఒకసారి చూడండి. ఇటువంటి దాంట్లో ఈ దీంట్లో ఆన్సర్ ఒకసారి చూస్తే చూడండి, ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవే. తెలంగాణ సామాజిక ఆర్థిక ముఖ చిత్రం రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం దేశంలో శిశు మరణాల సంఖ్య, ప్రసూతి మరణాల సంఖ్య, సంతానోత్పత్తి రేటు ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఏ జిల్లాలో ప్రభుత్వ వైద్య కళాశాలను మంజూరు చేయలేదు? చూడండి, కొన్ని జిల్లాలు ఇచ్చి ఏ జిల్లాలో వైద్య కళాశాలను మంజూరు చేయలేదు అని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ ఇక్కడ మనం ఒకసారి చూస్తే జయశంకర్ భూపాలపల్లి, పెద్దపల్లి. తెలంగాణలో ఏ ప్రాంతంలో సమగ్ర గిరిజన అభివృద్ధి సంస్థలు ఉన్నాయి? ఇక్కడ చూడండి, గిరిజన అభివృద్ధి సంస్థలు ఎక్కడ ఉన్నాయి అని అడిగాడు, ఏ ప్రాంతంలో ఉన్నాయి అని అడిగాడు. ఆన్సర్ ఇక్కడ చూస్తే ఒక దేవరకొండ తప్ప అన్ని ప్లేసెస్లో ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండు నాటికి చూడండి, రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండు నాటికి ఉద్యమ్ పోర్టల్లో ఉద్యమ్ పోర్టల్లో అత్యధికంగా సూక్ష్మ తరహా పరిశ్రమలు నమోదైన మూడు జిల్లాలు గుర్తించండి. మూడు జిల్లాలు ఏవని అడిగాడు. ఆన్సర్ హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి. రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండు నాటికి మళ్ళా చూడండి, ఉద్యమ్ పోర్టల్లో అల్పంగా నమోదైన చిన్న తరహా పరిశ్రమలు. చూడండి, అల్పంగా నమోదైన చిన్న తరహా పరిశ్రమలను గుర్తించండి అని అడిగాడు. ఇక్కడ చూడండి, ములుగు జిల్లా, నారాయణపేట, జయశంకర్ భూపాలపల్లి.
రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుత ధరల వద్ద జిఎస్డిపిలో ప్రాథమిక రంగంలోని ఉపరంగాల వారి వృద్ధి రేటు అవరోహణ క్రమంలో అమర్చండి. ఆన్సర్ ఒకసారి చూస్తే మత్స్య సంపద, గనులు, పశు సంపద, అడవులు, పంటలు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుత ధరల వద్ద జిఎస్డిపిలో ద్వితీయ రంగంలోని ఉపరంగాల వారి వృద్ధి రేటు ఆరోహణ క్రమంలో అమర్చండి. ఇక్కడ ఒకసారి చూస్తే ఆన్సర్ తయారీ రంగం, విద్యుత్, గ్యాస్, నీటిపారుదల చూడండి మరియు నిర్మాణం. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల రెండు ఇరవై రెండు ఇరవై మూడులో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ప్రస్తుత ధరల వద్ద తెలంగాణ స్థూల జిల్లా దా దేశీయ ఉత్పత్తి తెలంగాణ స్థూల జిల్లా దేశీయ ఉత్పత్తి అత్యధికంగా ఉన్న మొదటి జిల్లాలను గుర్తించండి. మొదటి జిల్లాలను గుర్తించమని అడిగాడు. ఆన్సర్ రంగారెడ్డి, హైదరాబాద్, సంగారెడ్డి. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ప్రస్తుత ధరల వద్ద తెలంగాణ రాష్ట్ర తలసరి ఆదాయం చూడండి, తలసరి ఆదాయం తక్కువగా ఉన్న మూడు జిల్లాలను గుర్తించండి అని అడిగాడు. ఆన్సర్ వికారాబాద్, కుమరంభీం ఆసిఫాబాద్, జగిత్యాల. కింది వాటిలో సరైనవి గుర్తించండి. చూడండి, కింది వాటిలో స్టేట్మెంట్ ఇచ్చాడు, ఇక్కడ సరైనవి అడిగాడు. పీరియాడిక్ లేబర్ ఫోర్స్ సర్వే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ప్రకారం దేశంలో వ్యవసాయ రంగంలో ఉపాధి పొందిన వారి శాతం నలభై ఐదు పాయింట్ ఎనిమిది శాతం. P L F S periodic labour force survey రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయ రంగంలో ఉపాధి పొందుతున్న వారి శాతం నలభై ఏడు పాయింట్ మూడు. పిఎల్ఎఫ్ఎస్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ప్రకారం దేశంలో పారిశ్రామిక రంగంలో ఉపాధి పొందుతున్న వారి శాతం ఇరవై ఐదు పాయింట్ మూడు. పిఎల్ఎఫ్ఎస్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ప్రకారం తెలంగాణ పారిశ్రామిక రంగంలో ఉపాధి పొందుతున్న వారి శాతం పంతొమ్మిది పాయింట్ ఏడు శాతం. సో దీంట్లో సరైంది ఏది అని అడిగాడు చూడండి. సరైంది కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనవి. Pls friend's, నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Pls friend's, like చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, పదకొండవ వ్యవసాయ గణన చూడండి. పదకొండవ వ్యవసాయ గణన రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ప్రకారం రాష్ట్రంలో అత్యధిక సగటు భూకమతాలు గల మొదటి మూడు జిల్లాలను గుర్తించండి. ఇక్కడ ఇవ్వబడిన జిల్లాల్లో మొదటి మూడు జిల్లాలు అడిగాడు. ఆన్సర్ ఆదిలాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్, భద్రాద్రి కొత్తగూడెం. పదకొండవ వ్యవసాయ గణన రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ప్రకారం రాష్ట్రంలో సగటు కమతాల పరిమాణం ఎంత? Answer zero point eight nine హెక్టార్లు.
రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ప్రకారం రాష్ట్రంలో సామాజిక వర్గాల వారీగా భూ కమతాల శాతాన్ని అవరోహణ క్రమంలో అమర్చండి. భూ కమతాల శాతాన్ని అవరోహణ క్రమంలో అమర్చండి అని అడిగాడు. ఇక్కడ చూస్తే ఇతర వర్గాలు సంస్ ఇతర వర్గాలు, తర్వాత షెడ్యూల్ తెగలు, తర్వాత షెడ్యూల్ కులాలు, ఆ తర్వాత సంస్థాగత. నెక్స్ట్ క్వశ్చన్ నెక్స్ట్ క్వశ్చన్ కింది వాటిని జతపరచండి. విస్తీర్ణం శాతం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరం ఆధారంగా నికర సాగు భూమి శాతం ఎంతుంది, అటవీ భూమి శాతం ఎంతుంది, బీడు భూమి శాతం, బంజరు భూమి శాతం, వ్యవసాయేతర భూమి శాతం ఎంత ఉందో ఇక్కడ జతపరచమని అడిగాడు. దీంట్లో చూడండి, ఈ వైపు శాతాలు ఇచ్చాడు, ఆ వైపు విస్తీర్ణం ఎంత ఇచ్చాడు, నికర భూమి ఎంత ఉంది, అటవీ భూమి ఎంత ఉంది అని అడిగాడు. ఇక్కడ ఒకసారి ఆన్సర్ చూస్తే చూడండి, అటవీ భూమి మనందరికీ తెలుసు ఇరవై నాలుగు పాయింట్ ఏడు శాతం ఉంది. అలా మనం ఒకసారి చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత. కింది వాటిలో సరైనది గుర్తించండి. సరైనది గుర్తించండి. చూడండి, కింది వాటిలో సరైనది గుర్తించండి. తెలంగాణ సాధారణ వర్షపాతం తొమ్మిది వందల పంతొమ్మిది మిల్లీమీటర్లు. రెండు వేల ఇరవై మూడులో ఇరవై మూడు ఇరవై నాలుగులో రాష్ట్ర సాధారణ వర్షపాతం తొమ్మిది వందల తొంభై నాలుగు పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్లుగా నమోదైంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రాష్ట్ర సాధారణ వర్షపాతం కంటే పన్నెండు శాతం, చూడండి పన్నెండు శాతం ఎక్కువగా నమోదైంది. వీటిలో సరైనది అడిగాడు. సరైనది కనుక చూస్తే ఏ బి మాత్రమే సరైనవి. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో వానాకాలం పంటలను మొత్తం స్థూల విత్తన విస్తీర్ణ శాతాన్ని జతపరచండి. చూడండి, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో వానాకాలంలో పంటలను మొత్తం స్థూల విత్తన విస్తీర్ణ శాతం పరంగా జతపరచండి. ఇక ఈ వైపు పంటలు ఇచ్చాడు, ఈ వైపు విత్తన విస్తీర్ణం ఇచ్చాడు. వరి, పత్తి, మొక్కజొన్న, కందులు, సోయాబీన్. సో ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూద్దాం. చూడండి, ఆన్సర్ చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో తెలంగాణ రాష్ట్రంలో సరుకుల ఎగుమతి ఎక్కువ వాటా కలిగిన వాటిని అవరోహణ క్రమంలో అమర్చండి. ఇక్కడ ఆన్సర్ చూస్తే ఔషధ ఉత్పత్తులు, సేంద్రియ రసాయనాలు, విమానాలు, అంతరిక్ష నౌకలు, విడిభాగాలు, విద్యుత్ యంత్రాలు, భూ పరికరాలు, అణు రియాక్టర్లు, బాయిలర్లు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో చూడండి, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో తెలంగాణ నుంచి మొత్తం ఎగుమతుల్లో మొత్తం ఎగుమతుల్లో అధిక శాతం ఎగుమతులు చేస్తున్న మొదటి మూడు దేశాలను గుర్తించండి. అధిక శాతం ఎక్కడికి చేస్తున్నాం గుర్తించమని అడిగాడు. Answer U S A, U A E, China. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి తెలంగాణ సగటు రహదారి సాంద్రత ఎంత? సగటు రహదారి సాంద్రత ఎంత? ఆన్సర్ చదరపు వంద చదరపు కిలోమీటర్లకు తొంభై ఎనిమిది పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో జిల్లాల వారి రహదారి సాంద్రత ఎక్కువగా ఉన్న మూడు జిల్లాలను గుర్తించండి. ఆన్సర్ హైదరాబాద్, మేడ్చల్ మల్కాజ్గిరి, రంగారెడ్డి.
చూడండి, నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు మార్చ్ నాటికి టీజీఎస్ఆర్టీసీకి టీజీఎస్ఆర్టీసీకి సంబంధించి సరైనవి గుర్తించండి. టీజీఎస్ఆర్టీసీకి సంబంధించి సరైనవి గుర్తించండి. బస్ డిపోల సంఖ్య, బస్ స్టేషన్ల సంఖ్య, బస్సుల సంఖ్య, ఉద్యోగుల సంఖ్య, ఆక్యుపెన్సీ రేషియో. సో ఇది ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఇటువంటి క్వశ్చన్స్ ఈ మధ్య కాలంలో ఎక్కువగా వస్తాయి. చూడండి, డిస్ బస్సు డిపోల సంఖ్య జతపరచమని అడిగాడు. ఈ వైపు చూడండి శాతాలు ఇచ్చాడు. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఏవి సరైనవి అడిగాడు, ఏవి సరైనవి అడిగాడు. ఇక్కడ ఓన్లీ బిసిడిఈ మాత్రమే, ఇక్కడ ఏ అనేది తప్పుగా జతపరచబడి ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి రాష్ట్రంలో గృహరంగ కనెక్షన్లు అత్యధిక శాతం గల మూడు జిల్లాలను గుర్ గుర్తించండి. గృహరంగ కనెక్షన్లు గృహరంగ కనెక్షన్లు అత్యధిక శాతం గల మూడు జిల్లాలను గుర్తించమని అడిగాడు. ఆన్సర్ మేడ్చల్, మల్కాజ్గిరి, కొమరంభీం, ఆసిఫాబాద్, హైదరాబాద్. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి జిల్లాల వారీగా రహదారి సాంద్రత తక్కువగా ఉన్న మూడు జిల్లాలు గుర్తించండి. Answer Mulugu, Bhadradri Kothagudem, Nagar Kurnool. Next question, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి వ్యవసాయ రంగం అత్యధిక విద్యుత్ కనెక్షన్ల శాతంగా ఉన్న మూడు జిల్లాలు ఏవి? Answer Nagar Kurnool, Medak, Jangaon. Next question, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు తెలంగాణ బడ్జెట్కు సంబంధించి చూడండి, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్కు సంబంధించిన ప్రశ్న అడిగాడు. ఇక్కడ ఏవి సరైందని అడిగాడు. ఈ బడ్జెట్ను రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై ఐదున డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్ను శాసనమండలిలో రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై ఐదున శ్రీధర్ బాబు ప్రవేశపెట్టారు. మొత్తం వ్యయం రెండు లక్షల తొంభై ఒక్క వేల నూట యాభై తొమ్మిది కోట్లు, రెండు లక్షల తొంభై ఒక్క వేల నూట యాభై తొమ్మిది కోట్లు. వీటిలో సరైంది ఏదని అడిగాడు ఫ్రెండ్స్. సరైంది కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా తెలంగాణ బడ్జెట్కు సంబంధించి సరైనవి. ఇవి ఫ్రెండ్స్ తెలంగాణ ఆర్థిక సామాజిక ఆర్థిక ముఖ చిత్రం రెండు వేల ఇరవై నాలుగులోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా పరిచయం చేస్తారని ఆశిస్తూ thank you.